ఇక ముచ్చట ఏంటి అంటే ఇలా ఏసీ డెలివరీ చేయనీకి వచ్చిన. ఇది ఎక్కడంటే షార్జా అవతల మొత్తం బయటనే మొత్తం. ఒకసారి చూపిస్తా చూడండి ఒకసారి. ఈ లొకేషన్ మా ఏరియా నుంచి వెళ్ళి, అంటే నేను పనిచేసే ఏరియా నుంచి వెళ్ళి 98 కిలోమీటర్స్ అయితే వచ్చింది. ఇది షార్జా లొకేషన్ అన్నట్టు. ఇది దీని పేరు వచ్చేసి ఏంటిదో నాకు అనస్తలేదు. అండ్ లోపల కూడా ఇంకొకటి ఉంటుందట, చూపిస్తాను మీకు ఒకసారి. లొకేషన్ చూడుర్రి, మొత్తం గుట్టల మధ్యలో ఉంది. లెఫ్ట్ సైడ్ గుట్ట కనబడుతుంది కదా, ఈ గుట్ట మొత్తం దుబ్బనే. ఒక్కసారి వాన పడ్డదంటే మొత్తం కరిగిపోతుంది ఏడికాడికి. లొకేషన్ అయితే చూస్తానికి మంచిగా ఉంది, కాకపోతే గిన్నె డెలివరీ ఎక్కడ చేయాలా అని చూసిన, చూసేసరికి అక్కడ ఇండ్లు కనబడుతున్నాయి, టెంట్ హౌస్లు అవి ఇవి కనబడుతున్నాయి. సో అక్కడే డెలివరీ చేసుడంట. ఈ లొకేషన్ నేమ్ వచ్చేసి డిస్కవరీ లేహై అని ఏమో ఉంది, నాకు అనస్తలేదు అది.
ఇక్కడ డెలివరీ చేసాడు.
సో లొకేషన్కి అయితే వచ్చేసిన. ఇక్కడ సెక్యూరిటీ అక్కడ పార్కింగ్ చేయమన్నాడు, సో అక్కడికి పోయి పార్కింగ్ చేసేస్తా, డెలివరీ చేసేసి రూమ్ కోడ్. ఇక దుబాయ్ సైడ్ ఏమో దుబ్బ మొత్తం తెల్లగా ఉంటుంది, కాకపోతే ఇక్కడనేమో మొత్తం రెడ్ కలర్ ఉంది. ఇటు సైడ్ ఏమో కొండలు మొత్తం వైట్ ఉన్నాయి చూడండి ఒకసారి. కానీ లొకేషన్ మాత్రం సూపర్ ఉంది. ఎవరన్నా ఇక్కడికి వచ్చి ఉంటే ఇట్లా నాకైతే కామెంట్ చేయండి.